కలెక్టర్ గా ఈ ప్రాంతానికి పనిచేసిన ఒక్క విషయం అక్క విషయం వినండి మరి ఏ సమస్య వచ్చినా గ్రామంలో ఏ ఏ ప్రాబ్లం ఉంటే కూడా మనం ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తాం ఎంపీ స్టాఫ్ దగ్గరికి వెళ్తాం లేదంటే సర్పంచ్ స్టాఫ్ దగ్గరికి వెళ్తాం ఎంపీ బిజెడ్పీటీసీ దగ్గరికి వెళ్తాం వాళ్ళందరూ ఒకటే మాట అంటారు తహసీల్దార్ పని చేయకుండా ఆర్టీఓ పని చేయకుండా కలెక్టర్ దగ్గరికి వెళ్దాం కలెక్టర్ ఆఫీస్ లో పని చేస్తా అని చెప్పి మనందరికి చెప్తారు చెప్తారా చెప్పరా మరి అలాంటి కలెక్టరే ఇవాళ మీ దగ్గరకు వచ్చి మీ ఎంపీ అభ్యర్థిగా ఉండి మీరు ఎంపీగా గెలిపించుకుంటే మరి కలెక్టర్ పని ఎంపీ పని ఆయన ఒక్కడే చేస్తాడా చేయడా చెప్పండి ఆ విధంగా ఎంపీగా నన్ను ఆశీర్వదించమని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నా మరి నేను అన్ని తెలిసిన వ్యక్తిగా ఈ ప్రాంతంలో ప్రజల అవసరాలు తెలిసిన వ్యక్తిగా ప్రాంత అభివృద్ధికి ముందున్న వ్యక్తిగా నన్ను మీరందరూ కూడా ఆదరించి కారు గుర్తుకు ఓటేయాలని కోరుతా ఉన్నా నేను ఒక మేదక్ ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం ప్రశ్నించే గొంతును పార్లమెంట్ కు పంపిద్దాం